చిక్లీత ఇది విశ్రుతాం ఋషయస్తేత్ర యత్పుత్ర స్వయం శ్రీదేవి దేవత కుశోపాశముభేతి ముద్రాం కరేర్వహంతీం కమలాసనస్థాం బాలవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం ఈశ్వరీం
గోవిందా
ముద్రాం కరేర్వహంతీం కమలాసనస్థాం బాలపుణ్యమూర్తే యోగీ సశాశ్వత శరణ్య భవాబ్ధిభోజాం లక్ష్మీ నృసింహ మమ దేహి కరాకాక్షో మంగళం గరుడధ్వజ వేద వేదైః సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయా
గోవిందా
భాగ్యానాం పరిపాలకాయ
గోవిందా.
ఫలమూలాసినోదాంతో ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ క్షీరభావనారాయణ స్వామి కృపా కటాక్ష వీక్షణ వృద్ధిరస్తు.
కొట్టిన తర్వాత బండి కొంచెం మూవ్ చేయండి, కాయలు తొక్కించండి.
గోవిందా.
దుమ్ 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 తాము దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. వర్మన్నా నీ వెంట కదిలేను ఈ జనము, నరేంద్ర నీవేలే బాపట్లకు. కన్న తల్లి మన సత్యవ వేగేశన వంశంలో పుట్టిన రాజువును.
శుభాభ్యాం అభ్యుదయ ముహూర్తే శ్రీ శివ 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 మహాశంభోరాజ్ఞాయ శ్రవణ నక్షత్రయుక్తాయాం శుభవాసరాం నక్షత్ర.
రాబోయే నలభై రోజుల్లో రాష్ట్రంలో ఎలక్షన్ జరగబోతున్నాయి. మే పదమూడో తారీఖు నలభై రోజుల ముందుగా నిర్ణయించిన డేటు ప్రకారం ఇక్కడ ఆ నారాయణ స్వామి ఆశీస్సులు తీసుకుని పూజలు జరిపి వాహనానికి కూడా పూజ చేసి తిరిగి ఇక్కడి నుంచి అప్పికట్ల శివాలయం గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఆ అమరేశ్వరుడు, ఆ గౌరీ శంకరుడు శంకరుడు ఆశీస్సులు కూడా తీసుకుని ప్రచారం ప్రారంభిస్తూ ఉన్నా. ఈ ప్రచార ప్రారంభానికి Janasena నుంచి శివనారాయణ గారు, అట్లాగే భారతీయ జనతా పార్టీ నుంచి సూర్యనారాయణ గారు, అలాగే కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు, అలాగే Janasena పార్టీకి సంబంధించి మహిళలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నుంచి కార్యకర్తలు అందరూ ఇక్కడికి చాలా ఎక్కువగా విచ్చేయటం, తెలుగుదేశం పార్టీని గెలిపియాలి అని ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో అందరూ కలిసికట్టుగా భావనారాయణుడికి పూజ చేసుకున్నాం. బాపట్లో మార్పు తేవాలి, మార్పు తీసుకురావాలి, మార్పు తీసుకొచ్చే దిశగా ఈ నలభై రోజులు అందరూ పనిచేయాలి. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించాలి అని ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకుంటున్నా. బాపట్ల కోసం, బాపట్ల ప్రగతి కోసం, బంగారు బాపట్ల కోసం నేనేసే ప్రతి అడుగు నిజాయితీగా నిజాయితీగా వేస్తానని, ప్రజల సేవే పరమావధిగా పనిచేస్తానని, అవినీతి లేని పాలన అందిస్తానని ఆ భావన్నారాయణ స్వామి గుడి ప్రాంగణంలో అశేష ప్రజలు మధ్య, ఇటు జన సైనికులు అటు bjp శ్రేణుల మధ్య నేను హామీ ఇస్తున్నాను, ప్రతిజ్ఞ చేస్తున్నా. మంచి బాపట్ల కోసం, బాపట్ల ప్రగతి కోసం, బాపట్ల అభివృద్ధి కోసం, బాపట్ల సంరక్షణ కోసం, బాపట్ల సమృద్ధి కోసం, పేద ప్రజల జీవితాలు బాగుపడే విధంగా పనిచేయటం కోసం నేను చేసే ఈ ప్రయత్నంలో రేపు రాబోయే విజయంలో అందరూ భాగస్వామ్యం అవ్వాలని మనసారా ప్రజల్ని, పార్టీ పార్టీల వివిధ పార్టీల శ్రేణుల్ని నేను ఆహ్వానిస్తున్నాను, స్వాగతం పలుకుతున్నా. అన్ని అన్నిటికీ మించి ఆ భావదేవుడు ఆశీస్సులు అందిస్తున్నాడు. ఆ గౌరీ శంకరుడు మా కోసం ఆశీస్సులు అందిపోతున్నారు అని తెలియజేయటమే కాకుండా అభివృద్ధికి చిరునామా బాపట్లు ఉంటుంది, అవినీతి లేని పాలనకి చిరునామా చిరునామా నేనుంటాను అని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ బాగుండాలని, అందరిలో తెలుగుదేశం, bjp, జన సైనికులు కూడా అందరిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై Janasena పార్టీ.